వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి పదిహేడో తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు పదిహేడో తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే ఇరవై ఆరో తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు పదకొండో తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు సింహరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సింహరాశి వారికి చూసినట్టయితే చక్కగా లగ్నంలో బుధుడు శుక్రుడు చక్కగా యోగిస్తున్నారు. మీకు వ్యాపారపరంగా చక్కగా బాగుంది. అయితే ఇక్కడ బుధుడు వక్రంలో ఉన్నాడు. పదకొండు తర్వాత ఆయన మళ్ళీ పైకి వెళ్ళిపోతాడు కాబట్టి ఈ వ్యాపార రంగాల వారికి పదకొండో తారీఖు దాకా చక్కగా బాగుంది. పదకొండు తర్వాత కొంత అనుకూలత లేదనే చెప్పాలి. అయినప్పటికీ శుక్రుడు చక్కగా ఈ మాసం అంతా ఆఖరి దాకా చక్కగా ఆయన లగ్నంలోనే ఉంటాడు కాబట్టి శుక్రుడి అనుగ్రహం బాగుందనే చెప్పాలి. అట్లానే ద్వితీయంలో చూసినట్టయితే కేతువు కూడా ఉన్నారు. ద్వితీయంలో కేతు వీరికి అంత అనుకూలించట్లేదు. ధనంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో అంటే మీరు చేసే పనిలో ఆసక్తి ఉంటుంది, మీరు చేసే పనిలో అంతా మీకు తెలిసినప్పటికీ దానిలో ధనాన్ని సంపాదించుకోవడం అనేది చాలా కష్టదాయకంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కేతు ఎట్లా ఉంటాడు అంటే ద్వితీయంలో చక్కగా మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని మీద మీకు శ్రద్ధలు అన్నీ ఉంటాయి, మీకు అని మీకు ఆ పని మీద పూర్తి అవగాహన ఉంటుంది. అయినప్పటికీ ఆ పనిని మీరు చేయలేరు, ఆ పని మీద మీరు ధనాన్ని కూడా సంపాదించుకోలేనట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ ధనపరంగా చూస్తే కొంత ఇబ్బందులు ఉండే అవకాశమే ఉందని చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే నేరుగా సప్తమంలో శని సంచారం. ఎప్పుడైతే సప్తమంలో శని ఉంటాడో ముఖ్యంగా ఆయన సప్తమంలో ఉండి నేరుగా మళ్ళీ సప్తమాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటుందో దంపతులకు ఇబ్బంది, వివాహ ప్రయత్నం చేసేవారికి ఇబ్బంది, ముఖ్యంగా చూస్తే దంపతులకి చాలా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. దంపతులకి చీటికి మాటికి తెలిసి తెలియని గొడవలు అయ్యే అవకాశం ఉంది. దంపతులకి చిన్న చిన్న విషయాలకి ఆగ్రహానికి పోయి చిన్న చిన్న మాటని ఎక్కడికెక్కడ ఎక్కడికో తీసుకెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి కొంత దాంపత్య జీవితంలో ఉండేవారు కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా చాలా ఉత్తమం. ఈ సంవత్సరాంతం కూడా అట్లానే ఉంటుంది, కొంత జాగ్రత్త తీసుకోవాలి సింహరాశి వారు. ఆ తర్వాత చూసినట్టయితే అష్టమంలో కూడా రాహు సంచారం. ఎప్పుడైతే రోగస్థానంలో మృత్యుస్థానంలో రాహు ఉంటాడో అనారోగ్య సమస్యల్ని కూడా ఇస్తున్నాడు. అనారోగ్య సమస్యలు ఇస్తున్నాడు, దానికి తగ్గట్టుగా అనారోగ్యానికి తగ్గట్టుగా ఖర్చును కూడా ఎక్కువగా ఇస్తున్నాడు. అట్లానే ఇక్కడ పదో స్థానంలో కుజగురువులు కూడా సంచారం జరుగుతుంది. కుజగురువులు కూడా చక్కగా యోగిస్తున్నాడని చెప్పాలి. గురువు మీ వృత్తిలో చక్కగా రాణిస్తారు, వృత్తిలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. ఎలా చూసినా కుజగురువులు కూడా చక్కగా అనుగ్రహిస్తున్నారు. లగ్నాధిపతి అయిన రవి పదిహేడో తారీఖు దాకా వ్యయంలో ఉండి పదిహేడు తర్వాత లగ్నంలోకి వస్తున్నాడు. పదిహేడు తర్వాత ఎప్పుడైతే రవి వస్తాడో ఏ పనైనా సరే నేను చేయగలను అని మీకు ఒక కాన్ఫిడెంట్ పెంచుతాడు. అదిగాక ఆయన లగ్నాధిపతి కదా, కొంతవరకు మీరు చేస్తున్న పనిలో మీకు కొంత బలాన్ని పెంచుతాడు, ఆత్మస్థైర్యాన్ని పెంచుతాడు. కాబట్టి ఈ ఆగస్టు నెలలో పదిహేడో తారీఖు తర్వాతే సింహరాశి వారికి కొంత అనుకూలత పెరుగుతుంది అని చెప్పచ్చు అనమాట. ఎలా చూసినా సరే సింహరాశి వారికి కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాల అనుకూలత లేకపోవడం జరుగుతుంది. కుజగురువులు బాగున్నారు, పదిహేడు తర్వాత రవి బాగున్నాడు, తర్వాత శుక్రుడు బాగున్నాడు, శని రాహు కేతు వీరు కొంత అనుకూలించట్లేదు కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిదనమాట. ఇప్పుడు సింహరాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటయ్యా అని చూస్తే ముఖ్యంగా వీరు చేసుకోవాల్సిన పరిహారం లక్ష్మీ అమ్మవారికి ఆరాధన చేయడం చాలా ముఖ్యమండి. ఆ తర్వాత దుర్గా అమ్మవారికి ఆరాధన చేయడం కూడా చాలా చాలా ముఖ్యమనే చెప్పాలి. అట్లానే మీరు పొద్దున్నే లేవడం సూర్య నమస్కారాలు చేసుకోండి, చక్కగా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత అట్లానే వీలైతే మీకు వస్తే కనుక ఆదిత్య హృదయ పారాయణ కూడా చేయొచ్చు. ఆదిత్య హృదయ స్తోత్రం ఉంటుంది, చక్కగా ఆ స్తోత్రాన్ని రోజు పొద్దున్నే పారాయణ చేయడం కూడా చక్కటి ఫలితాలు వస్తాయి ఈ సింహరాశి వారికి ఆగస్టు నెలలో అని చెప్పచ్చు అనమాట. కాబట్టి చూశారు కదా, సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లనే సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ కూడా చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంత ఇంతేనండి. సెలవు, నమస్కారం.